ఇది టెంపరీ అని రాశారు, అందువల్ల రావట్లేదు. మరొకసారి చేపిద్దాం. మళ్ళీ టెంపరీ అని రాసినా రాదు రెండేళ్ళు వరకు. నేను మరొకసారి టెస్ట్ చేపిస్తాను.
కేసు పెట్టారా?
ఏంటి ప్రాబ్లం?
కేసు పెట్టారా?
కరెక్టే, మరి వాళ్ళు అంటే అది నయం అవుతుందని ఇచ్చారు సర్టిఫికేట్.
పోలీస్ కేసు దాన్ని మళ్ళీ మూడు సంవత్సరాలు
వదిలేండి, మేడం గారు వస్తున్నారు కానీ
పది లక్షలు అడిగాను.
Two point eight five acres మూడు వందల కామన్ సైట్ ఏం వదలలేదు. మొత్తం
ఆర్డీఓకి అప్పీల్ చేశారు.
ఏ ఏరియా వస్తుంది? చంద్రూరు.
Excise department, excise. Enforcement bureau అండి, సెబ్, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో.
చేయించితే కాలు ఆ విధంగా తయారు చేసింది. ఇది ఈయన కూడా సేమ్ అదే డాక్టర్, అదే హాస్పిటల్. ఈయన కాలు అట్లా చేసింది. ఈ ఆరోగ్యశ్రీలో చేసి బాధ్యతారహితంగా చేసినందుకు దీని మీద ఏమైనా కానీ డీసీహెచ్ కానీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ రాసి కాంపన్సేషను వాళ్ళకు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలి. దట్ రెండోది ఏంటంటే మళ్ళీ వేరే హాస్పిటల్లో పంపించి వీళ్ళకి ఆ రెండు కాళ్ళు కూడా ఇద్దరికి కూడా ఎట్ట చిన్న వయసులో చూడండి, వాళ్ళ నిర్లక్ష్యం వల్ల జరిగింది. ఇది ఇది ఒక విషయం మేడం. ఇది ఆర్టీసీ కార్మికులకి, డ్రైవర్లకి, వీళ్ళకి, డిపో వాళ్ళకి, వీళ్ళకి కరెక్ట్ లేదు, ఇష్యూ నడుస్తుంది. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, ఆందోళన చేస్తున్నారు. మన ఆర్డీఓ గారిని అపాయింట్ చేసి అసలు ఇద్దరి మధ్యలో ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కలిసి డ్రైవర్లు కండక్టర్లు పనిచేయించుకోవాల్సింది డిపో మేనేజర్ కానీ ఆర్ఎం కానీ వాళ్ళు ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏం జరుగుతుందో చూసి ఆర్డీఓని కమిటీలాగా వేసి ఆర్డీఓ సమక్షంలో ఇద్దరిని పిలిపించి విచారణ జరిపించమని చెప్పి ఆదేశాలు ఇవ్వండి. కలెక్టర్ గారు లేరు కాబట్టి మీరే
సార్ అది మేడం, అది అదే నాకు వచ్చింది మేడం, చూసాము. బయట బయట ప్రైవేట్ హాస్పిటల్ చేసి చేసి ఆరోగ్యశ్రీ చేశారు. త్రీ ఇయర్స్ బ్యాక్ చేశారంట ఆరోగ్యశ్రీ గవర్నమెంట్. సో అది డాక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు ఎంక్వైరీ, ఆక్యుపేషన్ ఎంక్వైరీ చేయాలి.
ఆర్టీసీ ఎంక్వైరీ
ఎంక్వైరీ జరిగిందా ఇంతకుముందు?
లేదు మేడం, ఇదే ఫస్ట్ కంప్లైంట్.
జరగలేదు.
ఫస్ట్ కంప్లైంట్
డిఎంహెచ్ఓ గారు చేయాలి మేడం, చేసి దాన్ని
రెండిట్లకి చివరి ఆయకట్టు అనేది మా నియోజకవర్గమే. ఇటు అటు అటంటే ఎట్లాగూ నీళ్ళు లేవు కాబట్టి రావట్లా. ఇటు వచ్చిన నీళ్లు కూడా వీళ్ళు తూములు తొక్కక చేపల చెరువులకి వీళ్ళకి వదిలేస్తే ఆ నీళ్లు మనం నారుమడి పోసుకుంటానికి కూడా రావటంలా. దానివల్ల ఏంటంటే ఎప్పుడైతే తుఫాన్ వస్తుందో, ఇప్పుడు లేట్ అయిన కొందికి తుఫాన్ వచ్చే టయానికి హార్వెస్టింగ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే రైతాంగం సఫర్ అయిపోతారు, వాళ్ళు తడిసిన ధాన్యం కొనమంటారు, ఇబ్బంది పెడతారు. ఇటు గవర్నమెంట్కి ఇబ్బంది, రైతాంగానికి ఇబ్బంది, అన్ని రకాలు కూడా ఇబ్బంది ఉంది. ఇంకొకటి మెయిన్ విషయం, మేము వీరపాండ్యన్ గారితో మాట్లాడాము. టోటల్గా పదిహేడు వందల కోట్లు రైతులకు రావాల్సినటువంటి ధాన్యం బకాయిలు గత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది. రబీ అయిపోయి రెండు నెలలు అయింది. నిన్న కాక మొన్న ఏరువాక మొదలెట్టాం, ఏరువాక పౌర్ణం కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు రావట్లేదు. వీరపాండ్యన్ గారితో కూడా నేను మాట్లాడాను మేడం, సబ్జెక్ట్ మీదే కాబట్టి మీరు కూడా మాట్లాడి ఇమీడియట్లీగా నా కాన్స్టిట్యున్సీలోనే నలభై నలభై కోట్లు చిల్లర ఉంది, ఉమ్మడి జిల్లాలో రెండు వందల ఇరవై కోట్లు బాకీ ఉందట. ఇవన్నీ మీ మేడంతో మాట్లాడాను, ఆ తర్వాత ఆయనతో కూడా మాట్లాడే జేడీ అగ్రికల్చర్ కూడా లెక్కలు అవన్నీ కూడా ఇచ్చారు. ఈ త్వరితగతిన అవి కూడా వచ్చే విధంగా మీరు గవర్నమెంట్కి పంపించండి. ఆ పదిహేడు వందల కోట్లు ఇస్తేనే వీళ్ళు మళ్ళీ వ్యవసాయం స్టార్ట్ చేయగలుగుతారు. సొంత వ్యవసాయదారులు వ్యవసాయం చేయట్లా, కౌలుదారులే చేసేది. వాళ్ళకి పెట్టుబడి పుట్టాలంటే మళ్ళీ పుట్టదు. పాత కట్టకపోతే కొత్త వాడు ఎవడొస్తాడు మళ్ళీ అప్పు.
పెద్దవేగి మండలమా? పెద్దవేగి మండలం.
పేమెంట్
పంచాయతీ కాదు, ఓన్లీ సండే.